Motivate, educate, entertain.
నమస్కారం అండి. గత 15 డేస్ బ్యాక్ నుంచి మా గౌరవ ఎస్పీ సార్ ఆదేశాల మేరకు అచ్చంపేట పట్టణంలో డీడీ కేసులు, వితౌట్ నెంబర్ ప్లేట్స్ ఉన్న వెహికల్, అదేవిధంగా minor driving, drunk and drive కేసులను రెగ్యులర్ గా బుక్ చేయడం జరుగుతూ ఉంది. వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరుగుతూ ఉంది. త్వరలోనే ఎస్పీ సార్ ఆధ్వర్యంలో వాళ్ళకు కౌన్సిలింగ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మైనర్లు, ముఖ్యంగా తల్లిదండ్రులకు విజ్ఞప్తి ఏంటంటే మైనర్లకు వాహనాలు ఇవ్వద్దు. వాళ్ళు తెలియని తరంలో, తెలియని ఏజ్లో వాళ్ళు బండి ఫాస్ట్ గా ఎక్కడైనా యాక్సిడెంట్ చేసే అవకాశం ఉంది కాబట్టి దయచేసి వాళ్ళకి ఇవ్వద్దు. ఒకవేళ మైనర్లకు వాహనాలు కనుక ఇచ్చినట్లయితే తల్లిదండ్రుల మీద కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గంజాయి, ఇతర డ్రగ్స్ కు యువత బానిస అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఆ తల్లిదండ్రులు వారి పట్ల జాగ్రత్తగా గమనిస్తూ ఎప్పటికప్పుడు పోలీసులకు సమాచారం ఇస్తే ఆ గంజాయి పెడ్లర్స్ మీద కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. మా గౌరవ ఎస్పీ సార్ ఆధ్వర్యంలో ఈ వర్షాకాల సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మాకు చెప్పడం జరిగింది. అందరూ దయచేసి ప్రజలు మట్టి ఇళ్లలో ఉండకుండా, అదేవిధంగా వాగులు మామూలుగానే పోతున్నాయని చెప్పేసి అందుట్లకు దిగడం లాంటివి కానీ పరిస్థితుల్లో చేయొద్దు. ఈత రాని పిల్లలు నీళ్ళకు దిగి అక్కడిక్కడ ఆడుతా ఉంటారు. వాళ్ళను కూడా తల్లిదండ్రులు అబ్జర్వేషన్ లో ఉండాలి. ఏదైనా అనుకోని ప్రమాదం సంభవిస్తే మాకు ఎమ్మడే 100కు కాల్ చేస్తే మేము వెంటనే రెస్పాండ్ అయ్యి తగు చర్యలు తీసుకోవడానికి ఆస్కారం. దాదాపు ఈ మధ్య కాలంలో ఒక 15 కేసుల వరకు నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకు మొన్న కల్వకుర్తిలో కూడా మెజిస్ట్రేట్ మేడం గారు దాదాపు వాళ్ళకు జైలు విధించడం జరిగింది. మేము కోర్టుకు పంపించినాం. కోర్టులో యాక్షన్ తీసుకున్నాం.